Welcome to Star9 News.
లిబర్టీలోని జిహెచ్ఎంసి ప్రధాన కార్యాలయంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. జిహెచ్ఎంసీ మేయర్ విజయలక్ష్మితో కలిసి కమిషనర్ ఇలంబరితి పోలీసుల గౌరవ వందనం స్వీకరించి జాతీయ జెండాను ఎగురవేశారు. అనంతరం సిబ్బందితో కలిసి జాతీయ గీతాన్ని ఆలపించారు.
भारत भाग्य विधाता, पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा, उच्चल जलधि तरंगा, तव शुभ नामे तव शुभ आशीष मागे, तव जय गाथा। जनगण मंगलदायक जय हे जय हे जय हे जय हे जय हे।
మేయర్ గారికి, కమిషనర్ గారికి, అడిషనల్ కమిషనర్ ఫైనాన్స్ గారికి లో అమలు జరుగుతున్న పథకాల గురించి గౌరవ కమిషనర్ గారు తెలియజేయవలసిందిగా విజ్ఞప్తి.
Municipal Corporation. I extend my heart.